దండేపల్లి మండలంలోని వందురుగూడ గ్రామానికి చెందిన ఆదివాసీ గిరిజనులు ప్రజాపాలన కార్యక్రమాన్ని బహిష్కరించారు.
ప్రజాపాలన చివరి రోజున గ్రామంలో అధికారులు ఏర్పాటు చేయగా ఒక్క దరఖాస్తు కూడా అధికారులకి ప్రజలు సమర్పించలేదు. అధికారులని గ్రామంలోకి రాకుండా అడ్డుకున్నారు. బదులుగా ప్రజాపాలన కార్యక్రమాన్ని తమ గ్రామంలో నిర్వహించొద్దంటూ అధికారులకి వినతి పత్రం అందజేశారు. వెంకటాపూర్ గ్రామం నుండి వేరు చేసిన తమ గూడాన్ని వెంకటాపూర్ గ్రామంలో యథావిధిగా కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. గత ఐదు సంవత్సరాలుగా తాము నిరసనలు చేపడుతున్న అధికారులు తమకు పట్టనట్లు వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివాసీ చట్టాన్ని ఏమాత్రం లెక్కల్లోకి తీసుకోకుండా గ్రామాన్ని ఏర్పాటు చేశారని, పీసా చట్టాన్ని గౌరవించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పీసా చట్టంలో పొందుపరిచిన విధంగా గ్రామసభ లేకుండా గ్రామాన్ని ఎలా ఏర్పాటు చేస్తారని, దీనివల్ల ఆదివాసీ గిరిజనులు తీవ్రంగా నష్టపోతారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి వెంటనే తమ గూడాన్ని వెంకటాపూర్ గ్రామంలో యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. లేకుంటే తమ ఆందోళనలు ఎన్ని సంవత్సరాలైనా ఇలాగే కొనసాగిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వందురుగూడ, గిరిజనగూడెం ఆదివాసీ గిరిజనులు పాల్గొన్నారు.